విరాట్ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు 2024 డిసెంబర్ 15న Nobel taekwondo academy colour belt promotion పరీక్షను మాస్టర్ డాక్టర్ సురేందర్ పోలే నాలుగవ డాన్ బ్లాక్ బెల్ట్ పర్యవేక్షణలో ప్రొఫెసర్ జయశంకర్ పార్క్ మణికొండ హైదరాబాద్ లో విజయవంతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమం క్రీడాకారుల సామర్థ్యాన్ని చాటి చెప్పే ముఖ్య ఘట్టంగా నిలిచింది. ఈ కార్యక్రమానికి తెలంగాణ Olympic association executive member, Telangana taekwondo association ప్రధాన కార్యదర్శి మరియు technical committee chairman grand master Praveen Kumar ఆరవ డాన్ బ్లాక్ బెల్ట్ గౌరవ అతిథిగా హాజరై పర్యవేక్షకులుగా వ్యవహరించారు. ఆయనతో పాటు మాస్టర్ సురేష్ నాలుగవ డాన్, మాస్టర్ శ్రీరామ్ రెండవ డాన్, మాస్టర్ అనిల్ రెండవ డాన్, మాస్టర్ శంబాశివ రెండవ డాన్, అరవింద్ నాలుగవ డాన్, దేవి కృత ఒకటవ డాన్లు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మొత్తం 50 మంది విద్యార్థుల ఉత్సాహంతో పాల్గొని తాయిక్వాండో పట్ల తమ అంకిత భావాన్ని, నిబద్ధతను ప్రదర్శించారు. అన్ని పాల్గొన్న విద్యార్థులకు గౌరవ అతిథి చేతుల మీదుగా కలర్ బెల్టులు మరియు మెమోంటోస్ అందజేయబడ్డాయి. కఠినమైన శిక్షణ మరియు క్రమశిక్షణ ద్వారా ఈ విద్యార్థులు తమ సాంకేతిక నైపుణ్యాలను మాత్రమే కాకుండా తాయిక్వాండోలో మెరుగ్గా రాణించాలని తమ పట్టుదలను కూడా ప్రదర్శించారు. నోబెల్ తాయిక్వాండో అకాడమీ ప్రతిభను పెంపొందించడం, విద్యార్థుల్లో క్రమశిక్షణ, గౌరవం మరియు పట్టుదల వంటి విలువలను ప్రోత్సహించడంపై తమ అంకిత భావాన్ని కలర్ బెల్ట్ ప్రమోషన్ పరీక్ష ద్వారా చూపించింది.